లోకస్తులు ఏం చేస్తూ ఉంటారంటే విరిగిపోయినటువంటి వస్తువులను ఏం చేస్తూ ఉంటారంటే, ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఏదైనా ఇరిగిపోయింది అనుకోండి, ఏం చేస్తుంటారు? విరిగిపోయినటువంటి వస్తువుల్ని పారేస్తూ ఉంటారు, బయట పారేస్తూ ఉంటారు కదా. కానీ దేవుడు విరిగి నలిగిన హృదయాలనే తన దగ్గరికి తీసుకుంటాడు. లోకస్తులేమో ఇరిగిపోయినటువంటి వాటిని బయట పారేస్తూ ఉన్నారు. దేవుడైతే అదే విరిగి నలిగినటువంటి హృదయాన్ని తన దగ్గరికి తీసుకొని ఎక్కువగా ప్రేమించేటువంటి వాడిగా ఉన్నాడు. ఈ లోకంలో మనం అందరం కూడా పాపంతో జీవిస్తూ ఉన్నప్పుడు మనకి జీవితాలు అనేటువంటివి చీకటిలోనూ విరిగి నలిగినటువంటి హృదయాలుగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడండి? తన యొక్క ప్రియకుమారుడైనటువంటి క్రీస్తుని మనందరి కోసమై బలియాగముగా అర్పించాడు. చూడండి, ఎంతగానో ప్రేమించాడు. యోహాను మూడు పదహారులో ఏముంటుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అనేటువంటి విషయాన్ని మనం అక్కడ గమనిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ లోకస్తుల యొక్క ప్రేమ, మనుషుల యొక్క ప్రేమ అనేటువంటిది సీజన్స్ లాంటిదండి, ఋతువులు లాంటిది. ఋతువులు ఏం చేస్తూ ఉంటాయి? ఒక ఋతువు తర్వాత ఒక ఋతువు మారుతూ ఉంటుంది. కానీ దేవుని ప్రేమ అనేటువంటిది ఎప్పటికీ కూడా మారనే మారదు. దేవుని ప్రేమ అనేటువంటిది స్థిరమైనది, అదే శాశ్వతమైనటువంటి ప్రేమ అనేటువంటి సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. అందుకనే నేనేమంటూ ఉన్నానంటే, ఈ లోకంలో క్రైస్తవులుగా దేవుని యొక్క బిడ్డలుగా మనకు ఉండాల్సినటువంటి నమ్మకం ఏంటంటే, నేను ఒంటరిని కాదు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను విడువడు, నన్ను ఎడబాయడు అనేటువంటి నమ్మకం అనేటువంటిది మనకి అందరికీ కూడా ఉండాలి.